కరీంనగర్ జిల్లాలో వానాకాలం సీజన్లో కావలసిన పంటలను పండించడానికి రైతులు సిద్ధంగా ఉన్నారని, ఇప్పటికే చాలా ప్రాంతాలలో సాగు పనులు ప్రారంభించుకున్నట్లు కరీంనగర్ జిల్లా వ్యవసాయ శాఖ అధికారిని భాగ్యలక్ష్మి తెలిపారు. జిల్లాలో కొంతవరకు వర్షాలు అనుకున్నంత పడకపోయినప్పటికీ కొన్ని చోట్ల మాత్రం రైతులు ఇప్పటికే సాగు చేయడం ప్రారంభించారని అన్నారు. అయితే ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆయిల్ పామ్ సాగు చేయడానికి రైతులను ప్రోత్సహిస్తున్నట్లు, వారికి ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రోత్సహిస్తున్నట్లు వ్యవసాయ అధికారి తెలిపారు. జిల్లాలో మొత్తం 16 మండలాలు ఉండగా ఈ వానాకాలం సీజన్లో వరి 2,76,500 ఎకరాలు, పత్తి 48,000 ఎకరాలు, మొక్కజొన్న 4,000 ఎకరాల్లో, అలాగే కందిపప్పు దినుసులు కూడా అనుకున్న లక్ష్యాల దిశగా సాగు చేస్తున్నారని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి భాగ్యలక్ష్మి దూరదర్శన్కు ప్రత్యేకంగా తెలిపారు.
వరి కూడా కిందటి నెలలోనే నారుమళ్ళు పోసుకోవడం జరిగింది. ఇప్పుడు 32,193 ఎకరాల్లో మనకి వరి నాటుకోవడం జరిగింది. అలాగే మేజ్ కూడా కిందటి నెలలోనే సాగు చేయడం జరిగింది. 3,127 ఎకరాల్లో మనకి మొక్కజొన్న సాగు చేయడం జరిగింది. అలాగే కంది 89 ఎకరాల్లోని, ఒక పెసర 81 ఎకరాల్లోని కూడా ప్రస్తుతానికి మనకి సాగు చేయడం జరిగింది. అయితే కిందటి సంవత్సరం మనకి 3,48,000 ఎకరాల్లో మనకి మొత్తం పంటలు సాగు చేయడం జరిగింది. ఇందులో వరి 2,76,000 ఎకరాల వరకు కూడా సాగు చేశారు. ఈసారి కూడా మన ఎస్టిమేషన్స్ అన్నీ కూడా 2,76,000 వరకు వరి పడుతుందని మనం అంచనా వేయడం జరిగింది. ప్రస్తుతానికైతే వర్షపాతం లేట్ అవడం వల్ల మనకి కొంత ఆలస్యం.